పూర్వకాలంలో మృకండు అనే ముని ఉండేవాడు. ఆయనకు మరుద్వతి అనే భార్య. ఆ ముని పరమేశ్వరుడిని స్మరించుకుంటూ ధ్యానం చేసుకుంటూ మృగాలు తనను తన్నుకుంటూ పోతున్నా కూడా పట్టించుకునేవాడు కాదు. కానీ ఆ దంపతులు ఇద్దరికీ ఎంత ప్రయత్నించినా పిల్లలు కలగలేదు. వారు పిల్లల కోసం వారణాసికి చేరుకొని అక్కడ పరమేశ్వరుణ్ణి పూజించారు. వారి దీక్షకు చెలించిపోయిన పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మీకు పిల్లలు తప్పకుండా పుడతారు, కానీ ఎలాంటి పిల్లలు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేదంటే పదహారు ఏళ్లు మాత్రమే జీవించే ఉత్తమ పురుషుడు కావాలా అని అడిగాడు. అప్పుడు వారిద్దరూ కూడా వ్యక్తిత్వం లేని వ్యక్తులు ఎన్ని రోజులు ఉంటే మాత్రం ఏం లాభం, మాకు ఉత్తమ తెలివితేటలు ఉన్న వ్యక్తి అల్పాయుష్ ఉన్నా సరే అని కోరుకున్నారు. వారి కోరికను శివుడు నెరవేరుస్తాడు. ఆ దంపతులిద్దరికీ ఒక బాలుడు జన్మించాడు. మృకండుని కొడుకు కాబట్టి మార్కండేయుడు అని పేరు పెట్టారు. శివుడి మాటలకు తగ్గట్లుగానే మార్కండేయుడు అందంగా తెలివితేటలు కలవాడుగా సకల సుగుణాల వ్యక్తిగా పెరిగి పెద్దవాడవుతాడు. వ్యక్తిత్వంలో తనకు ఎవరు సాటి రారు అని నిరూపించుకుంటాడు. ఇలా ఉండగా ఒకరోజు మృకండుని ఆశ్రమానికి సప్తఋషులు వస్తారు. మార్కండేయుడిని చూసి తనకు త్వరలో ఆయుష్ తీరుతుందని చెబుతారు. మార్కండేయుణ్ణి బ్రహ్మదేవుడి దగ్గరికి తీసుకుని వెళ్తారు. పరమేశ్వరుణ్ణి అనినిత్యం పూజించమని బ్రహ్మ చెబుతాడు. అందరూ కలిసి శివనామస్మరణ చేస్తే ఎలాంటి మరణం ఉండదని మార్కండేయుడికి తెలియజేస్తారు. అప్పటి నుంచి మార్కండేయుడు ప్రతిరోజు శివలింగం ఎదుట కూర్చొని శివనామస్మరణ చేస్తుంటాడు. మృత్యు గడియలు సమీపిస్తున్న వేళ యముని ఆదేశాలతోటి యమభటులు మార్కండేయుణ్ణి తీసుకుని వెళ్ళడానికి వస్తారు. అయితే తను నిత్యం శివుడి జపంలో ఉండటం వల్ల తన దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోతారు. దీంతో యముడే స్వయంగా మార్కండేయుడి దగ్గరికి బయలుదేరాడు. మార్కండేయుడి దగ్గరికి వెళ్ళి శివధ్యానం ఆపి ఇటురా అంటాడు. ఆ మాటలు విన్న మార్కండేయుడు శివలింగాన్ని పట్టుకొని మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తాడు. యముడు తన అస్త్రమైన యమపాసాన్ని మార్కండేయుడి మీదకి వదులుతాడు. కానీ మార్కండేయుడితో ఉన్న శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటికి వస్తాడు. యముడిని ఒక దెబ్బతోటి మట్టు పెడతాడు. అందుకే పరమేశ్వరుడికి కాలాంతకుడు అనే పేరు వచ్చింది. కానీ యముడు లేకపోతే చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగదు. దేవతలందరూ కూడా శివుడిని ప్రార్థించి శాంతింపచేస్తారు. దాంతోటి పరమేశ్వరుడు మళ్లీ యముడిని జీవించేలా చేస్తాడు. ఈ సంఘటన తమిళనాడులోని తిరుక్కడలూరు అనే ప్రాంతంలో జరిగింది. అప్పటి నుంచి మార్కండేయుడు చిరంజీవిగా ఉన్నాడు. అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రచించాడు.